హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంపు చేస్తున్నారు. మరి ఎప్పుడు చేస్తున్నారు, ఏ నెలలో చేస్తున్నారు, అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నారు. మరి ఎప్పుడు మంజూరు చేస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త ఆసరా చేసే పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికి కూడా పెంపు అనేది చేయబోతున్నారండి. 2016 ఇచ్చేవారికి 4016, 4016 ఇచ్చేవారికి 6016 ప్రస్తుతం అయితే పెంపు అనేది చేస్తున్నారండి. వీళ్లకు ఇంత అమౌంట్ అనేది చేయడం జరుగుతుంది. వీళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా చేయాలి అని ప్రభుత్వం అయితే స్థానిక ఎలక్షన్స్ అయిన తర్వాత మీకైతే ప్రతి ఒక్కరు కూడా పెంపు అనేది చేస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లు వితంతువులకు, వికలాంగులు మాత్రమే మంజూరు అనేది చేస్తున్నారు, పంపిణీ అనేది చేస్తున్నారండి. కొంతమందికి రద్దు చేస్తున్నారు. ఎందుకంటే ఆధార్ కార్డు నెంబర్ అనేది వాళ్ళకి సరిగా లేక వేరే ప్రాంతాల నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఉన్నామనేసి చెప్పడం స్కామ్ ద్వారా తేలిపోతుంది, రద్దు చేస్తున్నారు. చనిపోయిన వాళ్ళు కూడా డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళు కూడా రద్దు చేస్తున్నారు. ఇలా తనిఖీ అయితే చేస్తున్నారండి. ఎప్పటికప్పుడు 43 లక్షల మందికి అయితే ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. లైక్ చేయండి. Thanks.